డయాబెటిక్ రెటినోపతి యొక్క లక్షణాలు ఏమిటి? డాక్టర్ని ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి డాక్టర్ గారు?
ఈ డయాబెటిక్ రెటినోపతికి ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామంటే, మన స్టాటిస్టిక్స్ ప్రకారంగా చూసినట్లయితే 20 years of diabetic age, అంటే పేషెంట్కి 20 ఇయర్స్ నుంచి డయాబెటీస్ ఉన్నట్లయితే టైప్ 1 ఆఫ్ డయాబెటీస్ వాళ్ళల్లో 60% ఆఫ్ the పేషెంట్స్లో డయాబెటిక్ రెటినోపతి changes వచ్చే అవకాశం ఉంది. అండ్ టైప్ 2 డయాబెటీస్ అంటే మనం మామూలుగా చూస్తున్న ఎల్డర్లీ పీపుల్లో వాళ్ళకి 90% of the patients will develop diabetic retinopathy changes. So అంత మ్యాగ్నిట్యూడ్ ఆఫ్ the problem ఉంది కాబట్టి మనం టైమ్లీ ఫాలోఅప్స్ అనేది చాలా important. And one and important reason is it is a cause of preventable blindness. ఈ డయాబెటీస్ వచ్చినప్పుడు మనకి ఏం లక్షణాలు ఉంటాయి, ఎప్పుడు ఆఫ్థల్మాలజిస్ట్ని కలవాలి అనేది కూడా మీకు చాలా అవసరం. సో యూజువల్గా లక్షణాలు అనేవి 5-10 ఇయర్స్ వరకు ఏమీ మనకు డయాబెటిక్ రెటినోపతి చేంజెస్ ఉండవు కాబట్టి మీకు ఏమీ సిమ్టమ్స్ ఏమి ఉండవు. యూజువల్గా డయాబెటీస్ వచ్చినప్పుడు ఏం చెప్తామంటే, ఎప్పుడైతే మీరు డయాబెటీస్ అనే లేబుల్ అంటే డయాగ్నోస్ అయ్యారో అప్పుడే మీరు ఒక ఆఫ్థల్మాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి డైలేటెడ్ ఫండస్ ఎగ్జామినేషన్, అంటే జస్ట్ ఊరికే స్పెక్స్ మార్చుకోవడానికే చాలామంది వస్తారు, అట్లా కాకుండా కంట్లో డ్రాప్స్ వేయించుకొని రెటీనా ఇవాల్యుయేషన్ చేయించుకోవాలి. ఫస్ట్ టైమే మీరు డయాగ్నోస్ అయినప్పుడు ఫస్ట్ ఇవాల్యుయేషన్ జరిగిపోవాలి. తర్వాత ప్రతి ఇయర్లో ఫాలోఅప్లో ఉండాలి. టిల్ 5 to 10 years వరకు చేంజెస్ వచ్చే అవకాశాలు చాలా తక్కువ కాబట్టి ఇయర్లీ ఫాలోఅప్ సరిపోతాయి. 10 ఇయర్స్ దాటిన తర్వాత మీ షుగర్స్ కంట్రోల్లో ఉంటే పర్వాలేదు. లేదు షుగర్ వల్ల బీపీ ఉన్నా, లేదంటే సీకేడీ పేషెంట్స్ ఉన్నా, లేకపోతే అనీమియా పేషెంట్స్ ఉన్నా, హైపర్ లిపిడీమియా, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న పేషెంట్స్ వాళ్ళు ఫ్రీక్వెంట్గా ఫాలోఅప్స్కి రావాల్సిన అవసరం ఉంటుంది. అది 6 మంత్స్కి రావాలా, 3 మంత్స్కి రావాలా, it depends upon the stage of retinopathy. మేము ఎగ్జామిన్ చేసిన తర్వాత మీకు చెప్పిన దాన్ని బట్టి you need to come for the followups. అంటే 6 మంత్స్కి రావాలా, 3 మంత్స్కి రావాలా అనేది మేము ఎట్లా అడ్వైస్ చేస్తే మీరు అట్లా ఫాలోఅప్స్కి రావాల్సిన అవసరం ఉంటుంది. సో యూజువల్గా 10 ఇయర్స్ వరకు ఏమీ సిమ్టమ్స్ ఉండవు, సో ఏమీ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. కానీ వన్స్ డయాబెటిక్ రెటినోపతి డెవలప్ అయిన తర్వాత మీకు వచ్చే లక్షణాలు and when to reach an ophthalmologist అనేవి ముఖ్యంగా తీసుకుంటే చూపు తగ్గటం. మీకు ఎప్పుడైతే చూపు తగ్గినట్లు అనిపిస్తుందో అప్పుడు వెంటనే ఆఫ్థల్మాలజిస్ట్ని సంప్రదించాలి. సో చూపు తగ్గడం అనేది 1 line 2 lines diminish vision అన్నా ఉండొచ్చు, లేకపోతే బాగా తగ్గడం అవ్వచ్చు. అది మీ స్టేజ్ ఆఫ్ రెటినోపతిని బట్టి ఉంటుంది. ఇంకొక కామన్ సిమ్టమ్ మనం చూసేది ఏంటంటే, ఎప్పుడైతే ఈ డయాబెటిక్ మాక్యులర్ ఇడిమా అని డెవలప్ అవుతుందో అప్పుడు మెటమార్ఫాప్సియా, అంటే మీరు చదివేటప్పుడు కానీ రాసేటప్పుడు కానీ అక్షరాలు కానీ లైన్లు కానీ వంకరగా కనిపించడం, మీకు ఏదో సమ్ బ్లరింగ్ ఆఫ్ ఇమేజ్ లాగా అనిపించడం, ఏదో కొంచెం తేడాగా అనిపిస్తుంది, క్వాలిటీ ఆఫ్ ఇమేజ్లో ఏమైనా చేంజ్ వచ్చినట్లు అనిపిస్తే కూడా మీరు ఆఫ్థల్మాలజిస్ట్ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ డయాబెటిక్ రెటినోపతి గురించి మీకు ఏమీ తెలియక మీ కంట్లో ప్రొలిఫరేటివ్ డయాబెటిక్ రెటినోపతి వచ్చి ఏదైనా రక్తము బ్లీడ్ అయ్యి రక్త కణాలులో మార్పులు వచ్చి రక్తనాళాలు బ్లీడ్ అయ్యి విట్రస్ హెమరేజ్ అట్లా ఉన్నప్పుడు మీకు కంటి చూపు పూర్తిగా పోయే అవకాశం ఉంది. అది ఎలా ఉంటుందంటే, సడన్గా పేషెంట్స్ వస్తారు, నైట్ బాగానే నిద్రపోయాను డాక్టర్ గారు, పొద్దున్న లేసేసరికి నా కన్ను చూపు అంతా పోయింది అనే కామన్ కంప్లైంట్తో వస్తారు. దీన్ని sudden painless loss of vision అంటాము. ఈ sudden painless loss of vision రావడానికి కారణము విట్రస్ హెమరేజ్, కానీ ప్రీ రెటినల్ హెమరేజెస్, మాక్యులర్ ఏరియాలో ఏమైనా హెమరేజ్ ఉన్నా ఇట్లా జరిగే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే, కంటి ముందు మనకి మామూలుగా వయసుతో పాటు మనకు నల్ల చుక్కల్లాగా కనిపిస్తూ ఉంటాయి. అది మామూలుగా సహజంగా వచ్చే ప్రాబ్లం. కానీ ఈ నల్ల చుక్కల్లాగా ఎక్కువగా కనబడినా, లేదంటే కంటి ముందు కాంతుల్లాగా ఫ్లాషెస్ ఆఫ్ లైట్ కనబడినా కూడా రెటినల్ డిటాచ్మెంట్ డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి you have to consult an ophthalmologist immediately. These two signs అంటే sudden painless loss of vision, చూపు సడన్గా తగ్గిపోవడము ప్లస్ ఈ కాంతుల్లాగా రావడం అనేది అలార్మింగ్ సైన్స్. అంటే మీరు కొంచెం కూడా టైం తీసుకోకూడదు, మీ దగ్గర ఉన్న ఆఫ్థల్మాలజిస్ట్ని వెళ్ళి సంప్రదించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.